ఎందుకు ఏడుస్తారు ఫ్రెండ్స్?
భయం అవుతుంది.
ఇంకా చూడు ఫ్రెండ్స్,
వాళ్ళని ఎందుకు ఏడిపిస్తున్నావు?
నేను ఏడిపోయలే, వాళ్ళే భయపడి ఏడుస్తారు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening, welcome to Rider Mallesh A to Z. So ఈ రోజు మన వీడియో వచ్చేసి, సో ఫ్రెండ్స్ మేమైతే ఒక వీడియో అయితే షూట్ చేస్తున్నాం. సో ఆ ఇంట్లో దయ్యం ఉంది అనే వీడియో ఉంది కదా, సో అది పార్ట్ టూ అయితే ఇప్పుడు షూట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడే మా పిల్లలు అయితే అందరం వచ్చేసాం. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సో ఇది డే పూట తీయాలి కానీ నైట్ పూట అయితే కొంచెం చీకటి చీకటి ఉన్నది కాబట్టి సో నైట్ పూట వీడియో వీడియో షూట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మా వాళ్ళు అయితే దయ్యం అయితే రెడీ అవుతారు.
ఆగు, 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 ఇంకా అయిపోలేదు.
అయ్యో ఇప్పుడు వచ్చినావు.
మీరు కాదు కదా దయ్యాలు ఇది.
ఏ దయ్యాలు?
ఇగో ఫ్రెండ్స్, ఇగో దయ్యం, ఇగో ఏమొక దయ్యం, ఇగో ఈడ ఇంకొక ఆమె దయ్యం.
మేము దొంగ
ఇటు నడు. ఇదిగోండి మా కెమెరామ్యాన్ దయ్యంని రెడీ చేస్తుండు. భూతే నా భవిష్యత్. ఇగో ఇటు తిరుగు అని
అది అప్పడ లిప్స్టిక్ కూడా పెట్టాలి కదా పెదవులకి.
ఇంకో సైడ్ పెట్టరా, ఇంకో సైడ్ పెట్టరా. పెట్టాలి లిప్స్టిక్. సో ఇక్కడ మా ఇంకొక దయ్యం రెడీ అవుతుండు. సంతు హాయ్ చెప్పురా.
Hi
You want money?
Hi friends.
hi friends.
అరే నువ్వు మేకప్ వేయకుండానే దయ్యం లెక్కున్నావురా సంతు. అరే
Natural.
Natural అంట. నువ్వు వేసావు దయ్యం లెక్క?
అన్నాడు. వేస్తావు మంచిగా వేస్తావు.
మేము
లగ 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 లగ
లక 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 లక.
బయట మీరు బయట నాడు, అంజలి నాడు బయట నాడు
ఆన్ జరు
మంచిగా.
నువ్వు మూతికి రుద్దుతలే, కళ్ళకు రుద్దు, అది ఇలా రుద్దుతున్నావు.
సరే ముయ్
దయ్యం.
హలో ముయ్ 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 నార్మల్గా పెట్టు. నువ్వు ఎట్లా పెడతావు అట్లా?
కానీ కానీ అయిపోయిందారా? ఇది ఎందుకు ఇట్లా ఇట్లా మనకి ఇట్లా రావాలి కదా.
వస్తుంది వస్తుంది.
ఇగో ఊసిపోతుంది ఇగో ఇది రాదురా, ఇది ఇగో ఇసొంటి అయితే ఉంటాయి క్లిప్పులు.
ఇవే ఉంటాయి రా, అవి ఉంటారు అవి లేవు కూడా.
గట్టిగా గట్టి పెట్టు. అని నువ్వు ఏదో పెట్టకు, రాసిన పెట్టింది కదా అయిపోయింది ఇక నడు.
అది ఇట్రా. అది కాదు, అది అది ఎట్లుందా దాని మూత తీసుకో.
Hi Ammulu.
Hi uncle.
Hi friends.
Hi friends.
మీ అందరికి హాయ్ చెప్పు, మీ ఫ్రెండ్స్ అందరికి.
మా ఫ్రెండ్స్ అందరికి హాయ్.
నువ్వు చేస్తావు దయ్యం? నువ్వు ఒక్కసారి కూడా దయ్యం లెక్క చేయలేవు కదా అని అమ్ములు.
ఎందుకు చేసినా? నేను చేస్తే మంచిగా కూడా నువ్వే పెట్టావు.
ఏ ఏ వీడియో నువ్వు దయ్యం వీడియో?
అమ్ములకు బాగా సెట్ అవుతుంది పడ్డాయి.
ఇది మేము మేము త్రీ మెంబర్స్ ఉన్నాం వీడియో.
ఎవరెవరు?
ఐదుగురు ఆడపిల్లల.
నేను, గాయత్రి, సీతక్క, ఐదుగురు ఆడపిల్లలు.
అదే ఐదుగురు ఆడిపి ఐదుగురు ఆడిపిల్లలు దాంట్లో వేసినావు కదా. Right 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 right.
నేను ఒకసారి కూడా చేయలే.
అరే నేను దయ్యం అంటే ఏమో నమ్మర్రా
ఏం కాదు, నమ్ముతారు. నన్ను చూస్తే నమ్ముతారు కదా ఫ్రెండ్స్ మీరు.
ఫ్రెండ్స్? మా లడ్డు గాని దయ్యం వేసి మేపిమంటారా?
నన్నైతే పక్కన
వీడి కామెడీ
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ నా కోసం.
నాకు కూడా కామెంట్ చేయండి.
ఏమ
మా మేము ఇద్దరం, మా ఇద్దరికి కామెంట్ చేయండి.
మేము ఇద్దరం ఎట్లా దయ్యాలం. నాకు కూడా నాకు ఎట్లాగో దయ్యాలం, ఎందుకు మన దయ్యం గెటప్ ఒకటి
మేము కూడా
అమ్ములు బాగా సెట్ అయితే అమ్ములకు గుడ్లు పెద్ద పెద్దగా ఉంటాయి కదా దయ్యంలో.
చీకట్లా
చంద్రముఖి పెద్ద దగ్గర గుడ్లు పెద్ద
దయ్యం లెక్కనే ఉంటాయి కాళ్ళు.
నా గుడ్లు కూడా పెద్దగా
దగ్గర ఒకసారి చంద్రముఖి అను.
చంద్రముఖి.
ఏమని
ఇంకొంచెం పెద్ద వస్తలే, ఇంకొంచెం పెద్ద వస్తలే.
చంద్రముఖి.
ఊ లేకపోతే ఇంత పెద్ద
ఒక దయ్యం ఎట్లా తలకాయ కింద.
మొత్తం గుడ్లాని పైకని, గుడ్లాని పైకని మొత్తం
ఇగో ఇగో
ఇట్లా అయితే వస్తుంది.
అట్లా ఇట్లా
ఇట్లా రాలే
ఇంకా ఇగో ఇట్లా ఇంకా డాడీ
పైకి.
చూడు, ఇట్లా అయితే వస్తుంది.
అయిపోయిందారా దయ్యం? మా దయ్యంగా రెడీ అవుతుండు. దయ్యం పౌడర్ పెట్టాలి.
మామ
ఏ నువ్వు అమ్మాయిని ఎందుకు దూకుంటావు?
boss
దయ్యం దూకుంటుందా? ఏది? ఓ చంద్రముఖి కన్నులు.
big boss big boss Janu big boss.
ఓ ఏమి ఏమిరా కన్ను మానవా, ఏమిరా ఆ కన్నులు ఉన్నట్టు Janavi. ఏంది
ఎందుకు అంత ఘోరంగా ఉన్నట్టు నాకు కణాలకు.
సీటా సంతోనికి ఫోటో అందరికి sweet powder.
Janu ఇంకా అయిపోలే. Oh Johnny Johnny yes papa.
What are you doing Johnny పాప?
I am getting like a ghost.
ఇది
అరే కన్ను బాగా వచ్చింది పట్టే Janavi.
గాయత్రి ఇది charging పెట్టు.
Big boss Janu, big boss Janu.
Big boss Janu.
మామ ఇది ఏదో పెట్టేది ఉండే.
ఏ మీరేం ముట్టకూరి
ఏ గాయత్రి రా, గాయత్రి రా, ఏ మామ
ఏమాగారే ఎంత అవుతుంది టైం? ఎంతసేపు వేసుకుంటావు మేకప్ నువ్వు?
ఐఫోన్ ఐఫోన్ అయితే ఐఫోన్
అద్దం తెచ్చుకోనికే పోతున్నా.
దా Janavi టైం లేదు, నడు ఫాస్ట్గా.
చూసుకోనికే
మూడు కన్నా Janavi.
సంతాన పడతల ఐఫోన్ the చూడు, పడతల.
ఇటు చూడు Janavi, ఇటు చూడు, ఇటు చూడు.
ఇప్పుడు ఇప్పుడు ఒకరు బీర మీద ఎక్కాలి, అక్కడొకరు ఇక్కడ ఒకరు ఎక్కాలి.
నేను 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 ఎక్కుతా బీరో మీద.
ఇద్దరిని ఎక్కిస్తా, ఇద్దరిని ఎక్కిస్తా.
పడతలేదు సంతన్న, పడతలేదు.
ఏ వరకైనా ఆది మానవుడు ఏ వరకైనా ఆది మానవా ఆది మానవ. అరే ఏంద్ర మన అట్లా చేస్తున్నావు? అరే
ఒకసారి ఈ రెండు, ఒకసారి ఈ రెండు,
ఆది మానవా అంత దయ్యం లెక్క అంటారు ఆన్. అరే దయ్యం లెక్క నారా?
నేను ఐఫోన్ పిన్ ఇచ్చిండు
నువ్వు ఎందుకు పోతున్నావు లేచి లేచి?
ఇది ఒక ఛార్జింగ్ పెడితే అయిపోతుంది.
చూపి మళ్ళీ.
అదే
ఫ్రెండ్స్ దయ్యం లెక్క రెడీ చేసి మా వాడు. హాయ్ చెప్పురా సంతు రారా.
మళ్ళీ
అరే సంతు రారా, వాడు ఇంకా రెడీ చేస్తాడు నడు.
ఇంకా రాజశేఖర్ చేస్తాను
కూసో దయ్యం, నా పక్కన కూసో.
నేను రాజశేఖర్ మంచిగా భలే కొడుతున్నారు అట్లా అని చేయమని.
కన్ను బాగా చేసిండ్రా. ఏ వీనికెందుకురా కన్ను?
ఏ పక్కన ఉంటా.
కన్ను కాదు, మామకి కొత్త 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 ఐడియాస్ వస్తున్నాయి.
అవునాగా. అరే రా, అరే ఏదో ఒకటి రౌండ్గా పెట్టరా.
నేను కేక కాదబ్బా.
రేపు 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 అని వదిలేసి అంతే రారే వాడు, వాడు అంతే వాడు దయ్యం అనిపిస్తారు. రెడీయా? ఇగో ఆగే నేను వస్తున్నా, బూమ్ బూమ్ శకలక భూమ్ అనాలి.
బాబు షక షక.
శక శక కాదు మమ్మీ, శక రాక.
సరే ఏదో ఒకటి చెప్పుదా.
చాలా ఇష్టం వచ్చినాడు చెప్పు, కానీ నవ్వద్దు.
నవ్వద్దు Janavi.
రెడీ? నవ్వద్దు. One two action.
నేను వస్తున్నానే బూమ్ బూమ్ షక షక. నువ్వు నవ్వుతున్నా ఎట్లా వస్తా డాడీ?
నేను నవ్వుతున్నా, నువ్వు నవ్వుతున్నావు. దా ఇంకోసారి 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 యాక్షన్.
చూసుకో చూసుకో చూసుకో. నేను వస్తున్నానే బూబం చక చక బూమ్.
నువ్వే నవ్వుతున్నావు.
ఎందుకు నవ్వుతున్నావు Janavi? ఎవరైనా నవ్వుతురా?
ఇంకా మస్తు టైం ఉంది మమ్మీ, చీకటి అయింది.
ఇట్లా అనుకో.
నీకు ఇష్టం వచ్చిన డైలాగ్. Ready? Action.
బూమ్లు
ఫస్ట్ నుంచి యాక్షన్.
చెప్పాలా? నేను వస్తున్నానే బూమ్ బూమ్ చక చక బూమ్.
తీసేరా తీసేరా. ఎందుకు ఏడుస్తారు ఫ్రెండ్స్?
భయం అవుతుంది.
ఇంకా చూడు ఫ్రెండ్స్,
వాళ్ళని ఎందుకు ఏడిపిస్తున్నావు?
నేను ఏడిపోయలే, వాళ్ళే భయపడి ఏడుస్తారు
ఇగో ఈడ పెద్ద దయ్యం ఉంది, ఈయన వల్లనే ఉన్నదంతా.
ఫ్రెండ్స్. ఇగో ఇగో ఫ్రెండ్స్, మా సంతుగాడు కొంచెం ఘోరంగా యాక్టింగ్ చేసిండు. ఏ
ఏ కానీ మీరు కూడా దయ్యాలే కదా. అయ్యో వాళ్ళు ఏందని అట్లా ఏడుతురు?
ఏ మేకప్ పోతుంది, ఎందుకు ఏడుస్తారు?
అలా ఏముంది అంత?
ఆయనకిచ్చే, అదే ఆయనకిచ్చే, ఆయనకిచ్చే.
ఎందుకంత భయము?
ఏ మీకు తెలుసా ఫ్రెండ్స్, ఈమె వీడియో తీసుకుంటూనే ఏడుస్తుంది.
ఫ్రెండ్స్ ఇవి నిజంగా మా మా అమ్మనైతే నిజంగా వీడియో తీసుకుంటే ఏడుస్తుంది. ఏ ఏడవ దిగురా షార్ట్. ఇప్పుడు లైట్ వేసేస్తే, ఇక ఇప్పుడు లైట్ వేస్తా సరేనా? లైట్ వేసి తీద్దామా ఫ్రెండ్స్? మా వాళ్ళు భయపడుతున్నారు ఫ్రెండ్స్, లైట్ వేసి తీస్తా ఓకేనా? ఇంతసేపు లైట్ బంద్ చేసినా, ఇప్పుడు నేను భయంకి లైట్ వేస్తా, లైట్ వేసి చేద్దాం ఓకేనా? ఫోటో పెట్టుకుపో, ఫోటో పెట్టుకుపో. నిజంగా ఏడుస్తుంది, నిజంగా ఏడుస్తుంది. ఇగో ఇగో చూడు, వాళ్ళంటే చిన్న పిల్లలు ఏడుస్తురు, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నేను
ఆమె కళ్ళలో నీళ్ళు చూడరు.
అయ్యో అయ్యో అయ్యో, why you are crying? You are not a small kid.
అమ్ములు
ఏడవాకు ఏడవాకు నా చిట్టి తల్లి, ఏడుస్తే నిన్నెవరు ఎత్తుకున్నా, ఎందుకంటే నువ్వు బరువు నువ్వు.
అమ్ములు, ఏడుస్తున్నావా?
Daddy daddy డాడీ అగో వాళ్ళు ఎడిసాడు తీసుకో, వీడియోలోకి ఎడిసాడు తీసుకో.
okay friends, video start చేద్దాం ఇక. మీరు ఏడ్చే మన.